జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము గుణత్రయ విభాగయోగము 23వ శ్లోకము. ఉదాసీనవత్ ఆసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్ఠతి నేంగతే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ గుణత్రయ విభాగ యోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు, అర్జున, సత్వరజస్తమో గుణముల ప్రభావానికి గురి కానటువంటి వాడు ఎట్లా ఉంటాడంటే, అతను ఆత్మను గురించి నిరంతరము ధ్యానము చేస్తూ ఆత్మ కంటే ఇతర విషయములయందు ఉదాసీనంగా ఉంటాడు. అంటే పెద్దగా పట్టించుకోడు. అంతేకాకుండా ఆ మూడు గుణముల ప్రభావానికి, అంటే మూడు గుణముల వలన పుట్టినటువంటి కోరికల వల్లనో కోపం వల్లనో అలజడికి గురికాడు. ఆ మూడు గుణాలు వాటి వాటి పనులు చేసుకుంటూ ఉన్నాయి అని సంతతము ఆ రకముగా గ్రహిస్తూ నిశ్చలంగా ఉంటాడు అంటూ పరమాత్మ మూడు గుణముల ప్రభావానికి గురి కానటువంటి వాడు అంటే గుణాతీతుడు ఎట్లా ఉంటాడో స్పష్టపరుస్తూ ఉన్నాడు. ఆ పరమాత్మ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ ఆత్మను సంతతము ధ్యానము చేస్తూ మనలో ఏర్పడే కోరికలైనా కోపాలైనా అవి కేవలం మూడు గుణముల ప్రభావమే అని గుర్తిస్తూ ఆ కోపాల కోరికల వల్ల అలజడికి గురి కాకుండా ఉండే ప్రయత్నము చేస్తూ శ్రీమన్నారాయణుడిని పొందటమే జీవిత లక్ష్యముగా పెట్టుకొని శ్రీమన్నారాయణుడిని మాత్రమే శరణు వేడుకుంటూ ఆ పరమాత్మ పలికిన పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
ఉదాసీనవదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్ఠతి నేంగతే. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్.
శ్రీమద్భాగవతము 8వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి గజేంద్రమోక్షణము కథను వివరిస్తూ ఉన్నాడు. అయితే గజేంద్రుడు భగవానుడిని ఎట్లా ప్రార్థన చేస్తున్నాడు? కొన్ని లక్షణాలను, కొన్ని గుణాలను, కొన్ని శక్తులను గజేంద్రుడు వివరించి, ఈ లక్షణాలు, ఈ గుణాలు, ఈ శక్తులు ఎవరిలో ఉన్నాయో ఆ భగవానుడే, అతడే నన్ను రక్షించుగాక అని గజేంద్రుడు ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ ప్రార్థనని మళ్ళీ ఒకసారి మొదటి నుంచి మనం జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేసి ఇక ముందుకు సాగుదాం. ఇలా అడుగుతూ ఉన్నాడు గజేంద్రుడు. సృష్టికి ముందు ఈ జగమంతా ఎవ్వనియందు ఉన్నదో, చేతనాచేతనాత్మకమైనటువంటి ఈ జగము, ఈ జగత్తు ఎవరి నుండి వచ్చిందో, ఎవరు ఈ జగత్తుని సృష్టించారో, ఎవరి చేత ఈ జగత్తు రక్షింపబడుతుందో, ఎవరు సకల పదార్థములలో వ్యాపించి ఉన్నవాడో, ఎవరు అచేతనము కంటే, జీవుని కంటే పరుడైన వాడో, పరాత్పరుడైనటువంటి వాడో, ఎవడు తనంతట తాను ఉండగలిగినటువంటి వాడో అతనినే నేను ఉపాయముగా రక్షకుడుగా నమ్ముతున్నాను. ఈ జగత్తు అంతా సృష్టికి ముందు నామము రూపము లేక ఇది పరమాత్మ కంటే ఈ జగత్తు వేరు కాదు అనేటటువంటి విషయమే తెలియకుండా ఉంటుంది. అట్లా ఉన్నప్పుడు భగవానుడి సంకల్ప ప్రభావము చేత తనలో ఉన్నటువంటి ఈ జగత్తు అంతా మళ్ళీ స్థూలముగా బయటకు కనిపిస్తుంది. ఆ భగవానుడికి సకల పదార్థములు తెలుస్తాయి, అన్నింటినీ చూస్తాడు. అదిగో అట్లాంటి లక్షణములు కలిగినటువంటి పరాత్పరుడైనటువంటి దేవదేవుడు నన్ను రక్షించుగాక. బ్రహ్మకు 100 ఏండ్లు పూర్తి కాగానే ఈ జగత్తు అంతా కూడా లోకాలు, లోకపాలకులు అందరూ లయము పొందుతారు. అంటే ఈ జగత్తు సూక్ష్మ దశను పొందుతుంది. అప్పుడంతా చీకటిగా ఉంటుంది. అట్లాంటి చీకటికి అవతల వైపున వెలుగుతూ ఉండేటటువంటి వాడు ఎవడో అదిగో అతడినే నేను ఆశ్రయిస్తున్నాను అంటూ గజేంద్రుడి ప్రార్థన సాగుతోంది. మళ్ళీ ఎందుకు చెప్పానంటే మరొక్క రకంగా చెప్పానేమో అని అనిపించి ఉన్నది ఉన్నట్టుగా చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. ఇక రేపటి నుండి మళ్ళీ ముందుకు సాగుదాం. ఓం అస్మద్గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 14వ అధ్యాయము 23వ శ్లోకము. ఉదాసీనవదాసీనః
గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్ఠతి నేంగతే. ఉదాసీనవదాసీనో గుణైర్యో న విచాల్యతే గుణావర్తంత ఇత్యేవ యోవతిష్ఠతి నేంగతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.